నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి అమరావతి అనంతపురం NH 544D ఆనుకొని ఈ పొలం అయితే ఉంటుంది. పొలం మొత్తం కూడా మంచి ప్లెయిన్ ల్యాండ్ అండి. అలాగే నాలుగు వైపుల గట్లు కూడా మంచి చక్కగా ఉన్నాయి. ఇందులో వచ్చేసరికి ఒక బోరు, ట్రాన్స్ఫార్మర్ ఈ పొలానికి ఉంది. పొలం అయితే 5 ఎకరాల విస్తీర్ణంతో ఈ పొలం ఉంది. ఈ పొలానికి దగ్గరలోనే వెంచర్లు అలాంటివి కూడా ఉన్నాయి. మీకు ఫ్యూచర్లో వెంచర్ల కోసం లేదా కమర్షియల్గా ఉపయోగపడే ల్యాండు. ఇక మార్కాపురం టౌన్ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో, వైట్ జంక్షన్ నుంచి 4 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో, అలాగే ఎర్రగొండపాలెం నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. పొలం మొత్తం కూడా మంచి ఎర్రటి నేల. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర 50 లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. ఇక ఈ పొలం వచ్చేసరికి రోడ్డుకి పడమర వైపున ఉంటుంది. అంటే తూర్పు ఫేస్కి ఈ పొలం ఉంటుంది. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.